నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
సికింద్రాబాద్ మారేడుపల్లిలోని తమ స్థలాన్ని ఆక్రమించి కొంతమంది వ్యక్తులు అక్రమ నిర్మాణం చేపడుతున్నారని స్వప్నారెడ్డి ఆరోపించారు. తమకు న్యాయం చేయాలంటూ ఇప్పటికే రెవెన్యూ, మున్సిపల్ అధికారులతో పాటు ప్రభుత్వ యంత్రాంగాన్ని కలిసి ఫిర్యాదు చేసినట్లు బాధితులు తెలిపారు. ఖాళీ స్థలాన్ని ఆక్రమించి అక్రమ నిర్మాణం చేపట్టిన తరుణంలో వెంటనే స్థలాన్ని తమకు అప్పగించాలని డిమాండ్ చేశారు. కొంతమంది అధికారులు, రాజకీయ నాయకులు, రౌడీ షీటర్లు కుమ్మక్కై తమకు అన్యాయం చేస్తున్నారని వాపోయారు. 60 సంవత్సరాలుగా ఆ స్థలంపై సర్వహక్కులు కలిగి ఉన్నప్పటికీ రెవెన్యూ, మున్సిపల్ అధికారులు, రాజకీయ నాయకుల ప్రోద్బలంతో యథేచ్ఛగా అక్రమ నిర్మాణం చేపడుతున్నారని బాధితులు మీడియాకు తమ గోడును వెళ్లబోసుకున్నారు. ఆ స్థలంలో గత కొన్నేళ్లుగా హక్కుదారులుగా ఉన్న నేపథ్యంలో అక్రమ నిర్మాణం చేపట్టడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. జీహెచ్ఎంసీ నుండి ఎలాంటి అనుమతులు లేకుండా ఇష్టానుసారంగా నిర్మాణం చేపడుతున్నారని, ఏ ప్రాతిపదికన జీహెచ్ఎంసీ అధికారులు అనుమతులు ఇచ్చారనేది బహిర్గతం చేయాలని బాధితులు డిమాండ్ చేశారు.
పేరు స్వప్నారెడ్డి.
డాడీ పేరు?
డాడీ పేరు సుర్వి ప్రభాకర్ రెడ్డి గారు. అది ఓల్డ్ మారేడుపల్లి నియర్ కేబీ టెంట్ హౌస్ దగ్గర ఉన్న ప్లేస్ అది మాది. అది సిన్స్ 1952 అది మా ప్లేస్. అది మా గ్రాండ్ ఫాదర్ పేరు సుర్వి మల్లారెడ్డి గారు.
ఆయన తాత పేరు కూడా, నాయన పేరు?
వాళ్ళ ఫాదర్ నేమ్ ఆల్సో సుర్వి మల్లారెడ్డి గారు. అది మా ప్లేస్లో బై పద్మ వాళ్ళు ఆక్యుపేషన్ చేసి
పద్మ సాయి కుమార్.
కడుతున్నారు. వాళ్ళ మదర్ మా ఇంటికి వచ్చింది. మా మదర్తోనే మాట్లాడింది. మీ ప్లేస్లో మేము కడతలేము అక్క అని చెప్పింది. నువ్వు వచ్చి చూసుకో అక్క అని మా మదర్తోని అన్నాక మా మదర్ గారు వెళ్ళారు. అక్కడ వెళ్తే అది మా ప్లేస్లోనే కడుతుంది మా మమ్మీ గారు అన్నారు. ఇది అది మా జాగా అమ్మ, మీ జాగాలు మీరు కట్టుకోండి, మా జాగా మాకు ఇచ్చి పెట్టేసి మీ జాగాలు మీరు కట్టుకొని రమ్మా అని అన్నది మా మమ్మీ. మళ్ళీ అట్లనే కన్స్ట్రక్షన్ చేసినారు. మళ్ళా బిఫోర్ 6 మంత్స్ బిఫోర్ బాలయ్య వెళ్ళి వేకేట్ చేయించి పని ఆపిచ్చేసిండ్రు ఒక 8 మంత్స్ వరకు. మళ్ళీ అగైన్ రీకన్స్ట్రక్షన్ స్టార్ట్ పెట్టిండ్రు. మేము లైక్ అది last year this November, October we went MRO office. MRO officer ఎవరు? భీమ్ సింగ్ గౌడ్ గారు చెప్పారు. వాళ్ళు భీమ్ గౌడ్ చెప్పారు.
భీమగౌడ్. పాతింటి.
ఓల్డ్ మారేడుపల్లిది అది పాత బస్తీ.
PH block.
PH block.
House number 10-1.
House number 10-1- 91/2, near KMA tent house అక్కడ.
91/2.
మాకు న్యాయం చేయలేదు.
అయితే మాకు ఎంఆర్ ఆఫీస్ వెళ్తే మాకు ఏమి ఇన్ఫర్మేషన్ ఇవ్వలేరు. కంప్లైంట్ రాసిచ్చుకోండి అంటే మేము కంప్లైంట్ రాసిచ్చి కూడా పోయినాము. మమ్మల్ని 2 hours, 3 hours wait చేయించారు. అయినా కూడా ఏం రెస్పాన్సిబిలిటీ లేదు.
Collector office.
మేము కలెక్టర్ ఆఫీస్కి పోయినాము. అవి లాస్ట్ ఇయర్ అక్టోబర్, ఆ నవంబర్ మంత్లో ప్రజావేదికకి వెళ్ళాము.
2 years,
అంటే అది ఎవ్రీ మండే ఉంటుంది Prajavedika.
2 years back, 2 years back.
వెళ్ళాము. అక్కడ కూడా మాకు ఏ రెస్పాన్సిబిలిటీస్ లేదు కలెక్టర్.
న్యాయం చేయలేదు.
I want justice, sir. So please help me. We need our place, we need, sir. We don't want some other place. We have not occupied some other place. That is our place only.
అది ఏం సార్?
టూ బెడ్రూమ్స్ కోసము మీ హౌస్ కూడా, మీ ల్యాండ్ కూడా తీసుకురా?
వాళ్ళకి
తీసుకున్న అలా మా అమ్మ
తీసేసుకున్నారు.
మీకు ఇవ్వలేదా?
మా అంటే అది ఇయ్యలేదు, మాకు ఇయ్యలేదు.
అది చెప్పండి.
ఆ ప్లేస్లో మా మామయ్య బాలరెడ్డి ఉండే, మన డాడీ వాళ్ళ అక్క. మాకు ఎంఆర్ఓ వచ్చినాక మాకు ఇంటిమేషన్ లేదు ఇట్లా
మా మేనత్త.
కస్తూరపల్లిలో నుంచి ఇటు ఉప్పలగుట్ట ఇంటికి వస్తున్నాం కదా, రైట్ సైడ్ పార్క్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ అమ్మవారి గుడి ఉంటుంది.
రాసుకుంటున్నారని. మేము ఇలా మామ చచ్చిపోతే ఒక 20 డేస్ అక్కడ వెళ్ళినాము. ఎంఆర్ఓ 16 నుంచి 16, 17, 18, 19, 20, 19, 20, 22, 23, 24 కూడా విమలకి పట్ట ఉన్నది క్యాన్సిల్ చేసి మా సిస్టర్కి హ్యాండిక్యాప్ కొట్టది అని నేను అడిగిన.
ఆ గల్లీ ఆనుకొని ఉన్న గల్లీ, ఆ గుడికి ఆనుకొని ఉన్న ఆ లోపల.
ఈవెన్ సాయన మా డాడీ రెండుసార్లు వెళ్ళినాడు, రెస్పాన్స్ లేదు. నేను రెండుసార్లు వెళ్ళిన.
నేను వెళ్ళినాను ఎమ్మెల్యే సార్ దగ్గర.
సాయన దగ్గర సాయన్న నేను మా మదర్ తీసుకుపోయినా. సాయన కూడా హెల్ప్ చేయలేడు. హెల్ప్ చేస్తానే హెల్ప్ చేయలేడు. ఒక 15 డేస్ రమ్మంటే రాలేడని పోయినాక హెల్ప్ చేయలేడు. తర్వాత నాకు తర్వాత ఇది ఒకటే ట్రబుల్ చేస్తున్నారు, ఒకటే ట్రబుల్ చేస్తున్నారు.
వెళ్ళినాము 50 డేస్.
నాకేంటంటే నాకు సిస్టర్ జస్టిస్ కావాలి. ఆర్డీఓ సపోర్ట్ ఇస్తే ఆర్డీఓ పోయినా, కలెక్టర్ పోయినా రెస్పాన్స్ లేదు. మొన్న కూడా కలెక్టర్ పోయి వచ్చింది 2-3 మంత్స్ బ్యాక్. ఎట్లా ఇచ్చినా మీకు పర్మిషన్, ఏ బేసిక్ మీద ఇచ్చి, ఏ జియో కాడి నుంచి ఇచ్చినారు, 58ఆ 59ఆ, మీరు ఎందుకు యాక్షన్ ఏం తీసుకుంటలేరు, యాక్షన్ ఎందుకు తీసుకుంటలేరు అని ఆర్డీఓ కలెక్టర్ ఆఫీస్ నేను మా తమ్ముడు వెళ్ళినాం. నో రెస్పాన్స్. అది ఫోన్ చేసినారు, ఎవరో ఫోన్ చేసినారు, అది మీ జాగా లేదే లేదు, ఏం చేసుకోవడం చేసుకో అని చెప్పి కలెక్టర్ చెప్పేస్తున్నారు.
కోర్టులో చూసుకోమని చెప్పేసి, ఏమున్నా కోర్టులో చూసుకోమని చెప్పేసి.
ఇది కలెక్టర్ చేతి కింద పని చేసుకుని అన్నారు. అది నాకు
అరే, ఆయనకి డబుల్ బెడ్రూమ్ పోర్షన్స్ టూ వచ్చినాయి. అంటే ఆమెకి ముగ్గురు కొడుకులు అంట, మాకు మూడు కావాలని అన్నారంట. అయితే ఇయ్యమని చెప్పాడంట వాళ్ళు.
ఇప్పుడు మాకు కూడా సిస్టర్ నేను మా తమ్ముడు ఉన్నా, మాకు కూడా మూడు కావాలా, లేదా నాకు కూడా నా జాగా నాకు కావాలా.
ఇక్కడ కూర్చో.
అయితే మా ప్లేస్ మాకు చేశారు.
కలెక్టర్ని ఎంఆర్ అడిగితే ఏమంటున్నాడు, మీ జాగా లేదే లేదు, నీ జాగా ఎక్కడ పోయి నాకే తెలుసు వాళ్ళ జాగా అంటున్నారు ఎంఆర్ వాళ్ళు. వీళ్ళు కూడా కలెక్టర్ వాళ్ళు కూడా మీ జాగానే లేదా ఆడ, మనం మా జాగాలో మీ రోడ్డుకి వెళ్ళిన రోడ్డు బిట్టే మా జాగా. 2021-23 నుంచి నేను పోతూనే ఉన్నా. రాధిక మేడం ఉండే, ఎంక్వైరీ చేస్తానే ఎంక్వైరీ రాలేదు.
ఆ సునీల్ సార్ ఉండే, ఆఫీస్ అప్పుడు రెడ్డి మేడం ఉండే అప్పుడు.
మాదే ఆయన కూడా హెల్ప్ చేసినాడు, కానీ ఆయన కూడా చెప్పిన ఇట్లా పొమ్మంటే ఆమె రాజకీయ చాలా ఇది చేసింది. ఆమె అసలు పట్టించుకుంటారు ఎంఆర్ఓ ఆర్డీఓలు, అసలు కలెక్టర్ కూడా పట్టించుకుంటలేరు. దీని ఇష్యూ చాలా అయింది. ఎందుకంటే న్యాయంతో పోవాలా, న్యాయంతో ఉండాలని నేను చూసిన, వెయిట్ చేసిన. లాస్ట్ ఇయర్ తిమ్మప్ప సార్ ఉండే, last year back, 2 years back Thimmappa sir నేను కంప్లైంట్ ఇచ్చిన. ఆల్రెడీ రెండోసారి మా రిలేషన్ చిన్నని ఇచ్చిన కంప్లైంట్ ఎంఆర్ఓలో 2 years back, 1 year 2 years అవుతుంది, 1 ఇయర్ బ్యాక్. మళ్ళీ నేను ఇచ్చినాక స్టాప్ చేయించిన. స్టాప్ చేపిస్తే ఇది మీ మాట వింటలే, నేను 100 డయల్ చేసి కంప్లైంట్ ఇప్పించిన. 100 డయల్ ఇచ్చి Thimmappa sir rowdy sheet open చేస్తారా చిన్న, నీ పేరు ఆల్రెడీ ల్యాండ్ గ్యాపింగ్ కేసులు ఉన్నావు, ఇంకోసారి ఈ జాగ్రత్తకు వచ్చిందే ఇది చేస్తా అంటే వాడు గమ్మున సైలెంట్ ఉన్నాడు. మొన్న రీసెంట్లో కడుతున్నాను పోయినా, 100 డయల్ చేసిన. 100 డయల్ చేయగానే నేను మన సర్కిల్కి ఫోన్ చేసిన, ఫోన్ చేసి మాట్లాడిన. వాళ్ళు పేపర్ 2-3 డేస్ టైం తీసుకుని పేపర్ తెచ్చి ఇచ్చినారు. కలెక్టర్ ఇచ్చిన అని చెప్తున్నారు సర్కిల్. ఏ బేసిక్ దాన్ని ఇచ్చినారు, ఏ జియో సబ్ ఏ జియోతోనే ఇచ్చినారు, నాకు కావాలా, నాకు కావాలా, చూపియండి చూపియండి, నాకు అది మెయిన్, నాకు అది కావాలా, నేను చూసుకుంటా అంటే నేను నా చేతిలో గవర్నమెంట్ దగ్గర ఉంది, మీకు వాళ్ళతో మాట్లాడుకో, ఎంఆర్తో మాట్లాడుకో అని చెప్తున్నారు సర్కిల్. డీసీపీ మేడం దగ్గర కూడా
ఫైనల్ గా మీ డిమాండ్ ఏంది? ఆ కట్టిన ఇల్లు కూల్చాలా, లేకపోతే మీకేమో న్యాయం ప్రత్యామ్నాయం చేస్తే సరిపోతుందా?
నాకు
మాకు ఆ ల్యాండ్ ఇప్పుడు కట్టిన దాంట్లో మా ల్యాండ్ సార్ 60 స్టోరీ ఆ ల్యాండ్ కావాలి మాకు.
ఎవరే? ఆ?
ఉన్నారు, ఏమన్నారు అనుకుంటున్నారు?
లేదు, వాళ్ళే మేము చేస్తున్నారు పొలిటికల్ ఇంకా రౌడీ షీటర్.
మీకు ఆధారాలు ఉంటేనే చెప్పండి వాళ్ళ పేరు.
నేను కుల్లా చెప్తా, ఆధారం ఉన్నాయి సార్ మా దగ్గర.
సార్, ఎవరున్నారో తెలియదు సార్.
మాకు ఆధారం ఉన్నాయి.
ఓపెన్ గా చెప్తాను, అన్ని రౌడీ షీట్లు అన్ని వేస్ట్. పొలిటికల్ ఎవరున్నారో తెలియదు.
కరెక్ట్.
చేసే ఆ గణేష్ ఏమైనా సాయం చేయొచ్చు వీళ్ళకు. అంతేగాని అంతే దాని తర్వాత ఏం తెలియదు. వాళ్ళు ఉన్నారు, వీరు ఉన్నారు అని పబ్లిక్ అంటారు, కానీ మనకు తెలియదు అది.
లోకల్ లీడర్స్ లోకల్ లీడర్స్ లోకల్ లీడర్స్ ఉండు, లోకల్ లీడర్స్ రౌడీ షీటర్స్ ఉన్నారు సార్ ఈ ఏరియాలో.
తెలియదు అది.
వాళ్ళు ఏందో నాకు బాగా తెలుసు. వాళ్ళు నేను ప్రూఫ్ కావాలంటే ప్రూఫ్ తెస్తాను నేను, అంత కాన్ఫిడెంట్ ఉన్నా నేను కూడా. నా గురించి అడుగుతలేదు సార్. ఇప్పుడు వాడు ఒకప్పుడు ఉన్నారు మా ఇంటి పక్కకు ఉన్న వాళ్ళు తెలుసు ఈ జాగన్, వాళ్ళు కూడా పొలిటికల్ తెలుసు, షీటర్స్ కూడా తెలుసు మా జాగన్ తెలుసు.
పుట్టి పెరిగింది దాన్నే, పుట్టి పెరిగింది దాన్నే
దాని మీద పర్మిషన్
సార్ నేను కంప్లైంట్ ఇచ్చిన సార్, ఎంఆర్ఓకి ఇచ్చిన, అడిగిన, నాదేం లేదు, కలెక్టర్ ఇచ్చిన ఎంఆర్ఓ ఆర్డీఓ కూడా అన్నాడు, నాదేం లేదు, కలెక్టర్ ఇచ్చిన. కలెక్టర్ దగ్గర పోయి అడిగిన, ఎట్లా ఇచ్చిన, ఏ బేసిక్ పాయింట్ ఇచ్చిన, ఏ జియో ఇచ్చిన, మరి కలెక్టర్ సిగ్నేచర్ లేదు, మరి మినిస్టర్ సిగ్నేచర్ లేదు, రెవెన్యూ డిపార్ట్మెంట్ సిగ్నేచర్ లేదు, ఏ బేసిక్ అంటే ఎట్లా ఇచ్చినా అని అడిగినా నేను. అడిగినప్పుడు నో రెస్పాన్స్. ఫోన్ వచ్చింది, వీళ్ళది అదే అని చెప్పి ఫోన్ కట్ చేసి, నువ్వు కోర్టులో కేసు వేసుకోపో, ఏమని చేసుకోపో, ఎంఆర్తో కొట్లాడుకోపో అని డైరెక్ట్ చెప్తున్నారు.
ఎవరు?
వాళ్ళు మన కలెక్టర్ దగ్గర కింద పనిచేస్తారు.
ఇప్పుడు మీరు కలెక్టర్ని కలిసిందా, కలెక్టర్ కింద మామూలు ఎంప్లాయీస్ని కలిసారా?
నేను కలెక్టర్ దగ్గర పోతే పిఏ రెడ్డి అని ఉండే, రెడ్డి కలెక్టర్ పిఏ రెడ్డి సార్ నాకు అపాయింట్మెంట్ వేసారు, నేను సార్తో మాట్లాడతా అంటే ఇయ్యలేడు. అయితే కింద వాళ్ళకి రాసి ఇచ్చిన, కింద సెకండ్ ఫ్లోరా ఫస్ట్ ఫ్లోరా గ్రౌండ్ ఫ్లోర్లో, సెకండ్ ఫ్లోర్ అనుకుంటా.
దర్బార్.
దర్బార్.
ఇక్కడ జిహెచ్ఎంసీ అఫీషియల్కి ఉన్న
జిహెచ్ఎంసీ ఆర్టీఏ పంపించిన. మొన్న ప్రకాష్ ఫోన్ చేసినాడు, ప్రకాష్ జిఎస్ నుంచి ప్రకాష్, ఏం భయ్ ఏం చేసినా అంటే ఇట్లా ఇట్లా అన్న, మళ్ళీ ఎట్లా కట్టిస్తున్నా పర్మిషన్ అంటే వాళ్ళ పేపర్లు ఉన్నాయి, వాళ్ళ పేపర్లు ఉన్నాయి అని చెప్పినాడు ప్రకాష్. నేనంటే ఏ బేసిక్తో కడుతున్నావు అన్న, ఏ ఇచ్చినావు, నీకు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది, నీకు ఎట్లా కట్టిస్తున్నారు, ఎంఆర్ ఎట్లా ఇచ్చినారు, నాకు రెస్పాన్స్ అంటే నో రెస్పాన్స్. కథ మీ ఆర్టీఓ నుంచి అప్లై చేసిన పేపర్ రాలేదు, ఈ రాలేదు, వీళ్ళు కూడా ఎంఆర్ఓ పేపర్ ఇవ్వలేరు. కలెక్టర్ నుంచి ఆర్డీఏ నుంచి నాకు వచ్చింది. ఏది లేదు పేపర్స్, ఏది పేపర్స్.
మా ల్యాండ్ మాకు కావాలి, మాకు
నీకు నాకు
మేము కట్టుకుంటాం. ఎందుకంటే నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉంటారు.
ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు.
నాకు ఇద్దరు ఆడపిల్లలు.
ఫోటో
ఒక పాపనేమో ఇంటర్, ఇంకొక పాపనేమో యూకేజీ.
యూకేజీ. ఆమె సోర్స్ ఆఫ్ ఇన్కమ్ ఏం లేదు, వాళ్ళ హస్బెండ్ నుంచి సోర్స్ ఆఫ్ ఇన్కమ్ లేదు. ఈ పొజిషన్ ఇంట్లో కూడా మా డాడీ మేమే పెడుతున్నాం. మా డాడీ ఉన్నప్పటి నుంచి ఆమె సోర్స్ ఆఫ్ గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది, ఈమెకి గవర్నమెంట్ పెన్షన్ వస్తుంది సార్ ఈమెకి, నేనే చెప్పించిన.
మీ ఇల్లు ఎన్ని గజాలలో ఉండే మీ ఇల్లు?
60 గజాలు.
60.
ఇప్పుడు ఒకటే అడుగుతురా మీరు, మూడు అడుగుతురా?
మా ప్లేస్ మాకు కావాలి సార్.
ప్లేస్ ఇయర్గా మాది హౌసింగ్ బోర్డు తీసుకున్నారు, డబుల్ బెడ్రూమ్ కి గవర్నమెంట్ అవుతుంది.
అదే మాకు
సార్, మీరు గవర్నమెంట్ తీసుకురని మీరు చెప్తున్నారు, మేము కాదంటలే. ఇప్పుడు గవర్నమెంట్కి వాళ్ళకి రెండు పట్టాలు, వాళ్ళు ముగ్గురున్నప్పుడు మూడు పట్టాలు రెండు పట్టాలు వచ్చినాయి. నాకు పట్టాలు వద్దని చెప్పి సర్వే చేయించుకొని ల్యాండ్ తీసుకున్నాను. మళ్ళీ దానికి ఏం చేస్తారు సార్ మళ్ళీ మీరు?
మీరు కూడా అట్లా మాకు మా ల్యాండ్ మాకు కావాలని
అట్లా కూడా ఆల్రెడీ మేము అడ్వకేట్ నోటీస్ కూడా పంపించాం వీళ్ళకి. మేము
వీళ్ళకి పట్టాలు వచ్చింది సార్ వీళ్ళది. ఇగోండి.
పట్టాలు క్యాన్సిల్ చేసి వాళ్ళు ల్యాండ్ సర్వే చేయించుకున్నారు.
ఒకటే ప్లాట్ వచ్చింది. ఇలా మా రిలేషన్స్ కూడా ఉన్నారు, ఇలా మా రిలేషన్ ఉన్నారు. ఇగో ఉర్మిళ మా అత్తనే.
ఇప్పుడు ఆ పేరు కూడా లేదు, ఆ పేరు కూడా లేదు ఇప్పుడు.
అలా పేరు లేదు, వాళ్ళు తీసుకోలేరు కూడా, వాళ్ళు తీసుకోలేరు. వైఫ్ అండ్ హస్బెండ్ ముసలి చచ్చిపోయిన ఆ బిడ్డ ఫిజికల్ ఇది ఉంది, ఆ పట్టా కూడా తీసుకోలేదు, ఆమె అట్టనే ఉంది.